పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణంపై క్రైస్తవ సమాజానికి ఉన్న అనుమానాలను రాష్ట్ర ప్రభుత్వం తీర్చాలంటే నిజాయితీగా విచారణ జరపాలని ఎస్సీ ఎస్టీ సెల్ నాయకులు భీమతాటి రమణయ్య అన్నారు. ఈ మేరకు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో క్రైస్తవులు శాంతియుతరాలు చేపట్టారు. అంబేద్కర్ భవనం వద్ద నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు న్యాయం చేయాలంటే నినాదాలు చేస్తూ ర్యాలీ చేపట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ సమాజంలో క్రైస్తవుల దాడులు పెరిగిపోతున్నాయన్నారు. రాజ్యాంగం తమకు కల్పించిన హక్కు ప్రకారం తాము తమ మతాన్ని స్వేచ్ఛగా బోధించుకుంటుంటే తమపై దాడులు చేయడం సరికాదని హెచ్చరించారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణంపై ఉన్న అనుమానాలను రాష్ట్ర ప్రభుత్వ నిజాయితీగా విచారణ జరిపించి అనుమానాలను తీర్చాలంటూ వారు డిమాండ్ చేశారు. లేకుంటే రాబోయే రోజుల్లో తాము రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లు CH Rajesh, Parri Devadanam, Barnabas, Ravikumar, Prasad, N Ravikumar, Ezra, Bhimathati Ramanaiah, Wilson Srinu, Johnson, పాస్టర్లు, సంఘస్థులు తదితరులు పాల్గొన్నారు.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
వ్యక్తం చేయాలనుకున్న వాళ్ళు తెలియపరిస్తే అక్కడ మీరు కూడా మాట్లాడటానికి అవకాశం ఉంటుంది. మంచిది, మనందరం బయలుదేరదాం అక్కడి నుంచి.
అందరికీ వందనాలు. నా పేరు భీమతాటి వెంకటరమణయ్య. నేను ఎస్సీ ఎస్టీ ఉద్యోగ సంఘ జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. సోదరులారా, ఈరోజు చాలా బాధాకరమైనటువంటి గత 4 రోజుల నుంచి ఎవరి వాళ్ళు వాళ్ళ ఇళ్లలో బాధపడుతున్నటువంటి సందర్భం. భారత రాజ్యాంగంలోని 42వ రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగం భారతదేశంలో మత స్వేచ్ఛ అనేది ఇవ్వడం జరిగింది. భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైనా వాళ్ళకి నచ్చినటువంటి మతాన్ని స్వీకరించి దాన్ని ప్రచారం చేసుకున్నటువంటి హక్కు మన రాజ్యాంగం కల్పించింది. అటువంటి సందర్భంలో మంచి దైవ సేవకులు అంటే మంచి మార్గంలో నడిపించడానికి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో మంచి వక్తగా పేరొందినటువంటి పగడాల ప్రవీణ్ కుమార్ గారిని అకాల మరణం చెందడం జరిగింది. అది మరణమా హత్య అనేది భారతదేశంలో ఉన్నటువంటి అనేక క్రైస్తవ సంఘాల్లో క్రైస్తవుల్లోనూ మరియు ఎస్సీ ఎస్టీ వర్గాల్లో ఒక రకమైనటువంటి అనుమాన భావాలు ఉన్నాయి. ప్రభుత్వాలకి మేము ఒకటే చెప్తున్నాం, మాలో ఉన్నటువంటి భావాలను కూడా తెట్టదేలు కావాలంటే నిజాయితీ గల విచారణ జరిపించండి. అంతేకాకుండా భారతదేశంలో అల్పసంఖ్యాక వర్గాలైనటువంటి క్రైస్తవుల మీద, మహమ్మద్ మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. అంటే ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలా బాధాకరమైనటువంటి వాళ్ళ యొక్క దేవుని యొక్క తాను వ్యాప్తి చేసుకోవడానికి, అంతేగాని ఒక వ్యక్తి చెప్పేటువంటి విషయాలు చెప్తే నమ్మండి, అంటే ఒక మీకు వినాలంటే వినండి, వద్దంటే తీసేయండి. అంతేగాని ఈ మతపరమైనటువంటి దాడులు చేయడం ఇది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ఉన్నటువంటి క్రైస్తవులు మరియు ఎస్సీ ఎస్టీ ఇతర వస్తువులు కూడా చాలా ఆందోళనకరంగా ఉంది. ఇది మత విద్వేషాలకు దారితీసేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మనం ప్రభుత్వాలు వెంటనే స్పందించి ఈ హత్య పైన, మరి హత్య కాదు ఇది, నిగ్గి తేల్చి ఇది వాస్తవ వాస్తవాలు నిష్పక్షపాతంగా తెలియజేసి భారతదేశంలో ఉన్నటువంటి అందరూ క్రైస్తవుల యొక్క ఉన్న మనసులో ఉన్నటువంటి భావాలను వెంటనే రెక్టిఫై చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
KR Moses, Nellore pastor assembly general సెక్రటరీని. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఈ బుచ్చిరెడ్డిపాలెంలో పాస్టర్లందరూ ఐక్యతను చూసి నేను చాలా గర్విస్తూ ఉన్నాను. ఎవరో చనిపోయారులే, ఆ పాస్టర్తో మనకేమని అనుకోకుండా, నా సహోదరుడు నా ఇంట్లో మనిషి చనిపోతే ఏ విధంగా స్పందిస్తామో ఆ విధంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అంతా స్పందిస్తుంది. మరి ఇంతకుముందు చెప్పినట్టు, సోదరుడు చెప్పినట్టుగా పగడాల ప్రవీణ్ గారిది హత్య లేదనుకుంటే సహజమైన మరణమా, ఇది తేల్చాల్సింది పోలీసు వారు, ప్రభుత్వం వారు. దానికి వాళ్ళు స్పందించాలంటే మన ఐక్యతను బయట పెట్టాలి. ఇప్పుడు ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా ఆయా మండలాల్లో, ఆ గ్రామాల్లో ఈ శాంతియుత ర్యాలీలు జరిపించడం అనేది చాలా అవసరమైంది. అవసరమైతే మనమందరం కూడా కలిసి ఒక ఐక్యతగా రాష్ట్ర సన్నిధి మొత్తం కలిసి ఒక నిరసన కూడా చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం విఫలమైతే క్రైస్తవులు ఏమి చేయలేమండి. ఇప్పటికే మన బుచ్చిరెడ్డిపాలెంలో కూడా మేము పొద్దున్నే మాట్లాడుతున్నప్పుడు ఒక సువార్త చేయడానికి కూడా కొన్ని దగ్గర ఇబ్బంది కలగజేస్తుందని అంటున్నారు. కానీ బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్నటువంటి పాస్టర్ల ఐక్యత రాబోయే రోజులు ఇంకొంత ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు వందనాలు చెల్లిస్తూ ఈ శాంతియుత ర్యాలీలో మనం అందరం పాలుభాగలిస్తున్నందుకు దేవుడు కృప మనకు తోడుగా ఉండును గాక.